హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పులివెందుల్లో వచ్చిన రిజల్ట్ని రిజల్ట్ మీద మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. ముఖ్యంగా నేనైతే ఈ రిజల్ట్ని ఏమనుకుంటున్నానంటే, పులివెందుల ప్రజలకి ఈరోజు స్వతంత్రం వచ్చిందా, అలాగే మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్టుగా పులివెందుల ప్రజలారా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకోండి అన్నట్టుగా ఉందా అని చెప్పేసి నేను అనుకుంటాను. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఈరోజు వచ్చిన రిజల్ట్ని బట్టే కనీసం పులివెందుల జడ్పీటీసీలో టెన్ పర్సెంట్ ఓట్లు కూడా వీళ్ళు పోలు కాలేదు. దాదాపు ఏడు వేల నాలుగు వందల ఓట్లు పోలైతే అందులో వైసీపీ వాళ్ళకి ఆరు వందల యాభై ఆ మధ్యలోనే వచ్చాయి, అంటే టెన్ పర్సెంట్ కూడా రాలేదు. మరి పులివెందుల మా కంచుకోట, పులివెందుల మా అడ్డా అని చెప్పుకునే మీకు కనీసం ఒకటి డిపాజిట్లు కూడా రాలేదంటే ఈ రిజల్ట్ ఏమనుకోవాలి? అదే రకం చూసుకుంటే ఒంటిమిట్టలో ఆరు వేల రెండు వందల అరవై ఏడు ఓట్ల మెజారిటీలతో కూటమి గెలిచింది. అలా అలానే పులివెందుల్లో ఆరు వేల యాభై రెండు ఓట్లతో గెలిచింది. ఇంత భారీ విజయం నమోదైందంటే దానికి వైసీపీ వాళ్ళు ఏం తెలుసుకోవాలి? నేనేం చెప్తానంటే, మీరు ప్రజల్లోకి వెళ్ళి ఊరికే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ప్రజలు రెచ్చగొడుతూ రప్ప రప్ప అని కొట్టేయండి, తిట్టేయండి, వేసేయండి అని చెప్తూ మీరు ప్రజల్ని ఇలా ఇలా ఎంకరేజ్ చేస్తుంటే ప్రజలు అదంతా గమనించి వీళ్ళు సరైన వాళ్ళు కాదు, మాకు ఎవరు కావాలి, స్వేచ్ఛగా బూతుల్లోకి వెళ్ళి ఎవరిని వద్దనుకోవాలి, ఎవరిని గెలిపించాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ రోజు ఖచ్చితంగా పులివెందుల ప్రజలకు ఒక స్వతంత్రం వచ్చినట్టుగానే భావించారు. మరి ఒకసారి చూసుకుంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున దేశం మొత్తానికి స్వతంత్రం వస్తే మరి మన రాష్ట్రంలో ఉన్న ఇలాంటి పులివెందుల ప్రాంతానికి మాత్రం నిజంగా స్వతంత్రం రాలేదని చెప్పుకోవాలి. అది ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు వచ్చిన ఓటర్ స్లిప్ లో ఒక స్లిప్ లో ఏం రాసి ఉందంటే, ముప్పై సంవత్సరాల తర్వాత మేము బూత్లోకి వచ్చి మా ఓటును వినియోగించుకున్నాము, thank you, ధన్యవాదాలు అని చెప్తున్నారు. మరి అలాంటి ప్రదేశానికి ఇవాళ వచ్చింది. నేను ఒకటే చెప్తున్నా వైసీపీ వాళ్ళకి, మీకు జరిగిన ఈ తీర్పును బట్టి ఇకనైనా మారండి, ప్రజల్లో తిరిగేటప్పుడు క్రమశిక్షణ పాటించండి, ఈ రప్ప రప్ప డైలాగులు మానుకోండి. అలా చేస్తే కనీసం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు నిలబడటానికి ఏదన్నా ప్రజలు సహకరిస్తారు. అసలు ఒక భయం వేస్తా ఉంది, మీరు మీకు ఆ భయం కలుగుతుందో లేదో. ఈ రోజు వచ్చిన పులివెందుల రిజల్ట్ని బట్టి చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పులివెందుల్లో ఎమ్మెల్యేగా నిలబడటానికి ఎవరికైనా అర్హత ఉండిద్దా, అసలు గెలుస్తారా, డిపాజిట్లు వస్తాయా, అదొకటి ఆలోచించుకుని ఇకనైనా మీ ప్రవర్తన మారు మార్చుకుంటే మంచిదని అనుకుంటా ఉన్నాను. ఏదైనా ఈ రోజు స్వతంత్రం సాధించినటువంటి ఆగస్టు పదిహేనుకు ఒక రోజు ముందే అడ్వాన్స్ గానే స్వతంత్రం సాధించిన పులివెందుల ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.